N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. New Guru Venkatapuram. Bestagudem గ్రామంలో గుడుంబా స్థావరాలపై పోలీస్ దాడులు. ములుగు జిల్లా వెంకటాపురం మండల పరిధిలో బెస్తగూడెం గ్రామంలోని వెంకటాపురం పోలీస్ సిఐ బండారి కుమార్ ఆధ్వర్యంలో SI Tirupathirao, SI Ashok, Venkatapuram police సిబ్బంది, సిఆర్పీఎఫ్ సిబ్బంది దాడులు నిర్వహించారు. మండల పరిధిలోని బెస్తగూడెం గ్రామంలో గుడుంబా తయారీ స్థావరాలపైన దాడులు నిర్వహించడమైంది. ఇందులో భాగంగా దుర్గం రాము, జిమిడి పుల్లారావుల నుంచి 1000 లీటర్ల గుడుంబా పానకమును ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా గుడుంబా తయారీకి ఉపయోగించే వస్తువులను ధ్వంసం చేయడం జరిగింది. వారిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేయటం జరిగింది. వెంకటాపురం మండల ప్రజలకు తెలియజేయనది ఏమనగా, వెంకటాపురం మండలంలో ఎక్కడైనా గుడుంబా తయారు చేసినట్లయితే వారికి సంబంధించిన సమాచారం వెంటనే వెంకటాపురం పోలీస్ శాఖ వారికి తెలియపరచవలసిందిగా, వారి పేర్లు, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలియజేశారు. ఈ సందర్భంగా పోలీస్ అధికారుల ఫోన్ నంబర్లను ప్రజలకు విడుదల చేశారు. ఎస్ఐ వెంకటాపురం మా phone number 8712670098. Police station Venkatapuram phone number 8712670099. పై నంబర్లకు సమాచారం ఇవ్వాలని పోలీసు అధికారులు కోరారు.